Hello viewers, అది 2002వ సంవత్సరం. టాలీవుడ్లో ఫ్యాక్షన్ చిత్రాలు రాజ్యమేలుతున్న రోజులు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సినిమాల దెబ్బకు బాక్సాఫీస్ లెక్కలు మారిపోయి రికార్డులు తారుమారైపోయిన కాలం అది. అగ్ర హీరోలందరూ పాత రికార్డులు బద్దలు కొట్టాలని కంకణం కట్టుకుని పోటాపోటీగా సినిమాలు చేస్తున్న కాలం. అప్పుడే తెలుగు సినిమా 20 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టింది. అప్పటికి 2 సినిమాలు మాత్రమే 20 కోట్ల మార్కుని చేరుకున్నాయి. నరసింహనాయుడు, ఖుషి. 100 కేంద్రాల్లో 100 రోజుల రికార్డ్ నరసింహనాయుడు పేరు మీద ఉంది. మరి ఈ రికార్డ్స్ అన్నీ బద్దలు కొట్టే సినిమా రావాలి. సరైన మూవీ పడితే చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, మహేష్ వీళ్లకి మాత్రమే ఆ రికార్డ్స్ బ్రేక్ చేసే సత్తా ఉంది. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా ఒక 19 ఏళ్ల కుర్రాడు చిచ్చర పిడుగులా దూసుకొచ్చాడు. బాక్సాఫీస్ ముందు తొడకొట్టాడు. అమ్మతోడు రికార్డులన్నీ అడ్డంగా నరికేశాడు. అది కేవలం తన 4వ సినిమాతోనే. 19 ఏళ్ల వయసులో 19 కోట్ల షేర్ కొట్టిన ఆ యంగ్ టైగర్ పేరు ntr. 96 కేంద్రాల్లో 100 రోజులాడి ntr కెరీర్కి టర్నింగ్ పాయింట్గా నిలిచి తనకి టాప్ స్టార్ స్టేటస్ తెచ్చిన మూవీ ఆది. ఈ సినిమా గురించి కొన్ని కొన్ని ఆసక్తికర విషయాల గురించి, స్టన్నింగ్ బాక్సాఫీస్ రికార్డ్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందామా? Welcome to Sky Dream.
చిక్కు చిక్కు బం బం చిక్కు చిక్కు బం బం చిందులు వేసే వయసేలే, చిక్కు చిక్కు బం బం చిక్కు చిక్కు బం బం చిరుతలు దాకే పొగరేలే. వేటకి వేట మన ఆట, వేటుకి వేటు మన బాట, చేతులు కలిపే ఈ పూట తీయని మాట.
2001లో స్విట్జర్లాండ్లో వడ్డీ నవీన్ హీరోగా చెప్పాలని ఉంది సినిమా షూటింగ్ జరిగేప్పుడు ఆ పక్క లొకేషన్లోనే NTR student number 1 shooting జరిగేది. చెప్పాలని ఉంది సినిమాకు వివి వినాయక్ కో డైరెక్టర్. ఆ cinema executive producer Nallamalapu Bujji, Vinayak మంచి ఫ్రెండ్స్. ఒకరోజు ఇద్దరూ కలిసి వెళ్లి ఎన్టీఆర్ని మీట్ అయ్యారు. బుజ్జికి అంతకుముందే ఎన్టీఆర్తో పరిచయం ఉండడంతో వినాయక్ని ఎన్టీఆర్కి పరిచయం చేశాడు. సాగర్ గారి దగ్గర చాలా కాలం పనిచేశాడు. ఒక మంచి కథుంది, వింటారా అని అడిగాడు. హైదరాబాద్ వెళ్ళాక కలుద్దామని ఏదో తప్పించుకోవాలనే ఉద్దేశంతో చెప్పాడు ntr. హైదరాబాద్ వెళ్ళాక వినాయక్, బుజ్జి ఎన్టీఆర్ని వదల్లేదు. విసుగు పుట్టిన ntr కథ విని నచ్చలేదని చెప్పి పంపిద్దామని వారిని రమ్మన్నాడు. వినాయక్, బుజ్జి ఇద్దరూ వచ్చారు. వినాయక్ కథ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఫస్ట్ ఇంట్రెస్ట్ లేనట్టుగా విన్న ntr తర్వాత కథలో లీనమైపోయాడు. మొత్తం విన్నాక చాలా బాగా నచ్చింది ఎన్టీఆర్కి. అన్నా, ఈ సినిమా చేస్తున్నాం, ఇది నువ్వే కావాలి అంత పెద్ద హిట్ అవుతుంది అని వినాయక్ని హగ్ చేసుకున్నాడు. ఇదే విషయం కొడాలి నానితో చెప్తే నువ్వే కావాలి లాంటి సినిమా కాదు, నరసింహనాయుడు లాంటి మాస్ సినిమా కావాలని, ఇప్పుడు దాన్ని క్యాన్సిల్ చేయి అని చెప్పాడు. వెంటనే ntr వినాయక్ని పిలిచి ఈ విషయం చెప్తే తను కుప్పకూలిపోయినట్టు బాధపడ్డాడు. కొంచెం తేరుకొని 2 యాక్షన్ సీన్స్ చెప్పి, ఇవి నచ్చితే వారం రోజుల్లో కథ మొత్తం రెడీ చేసి తీసుకొస్తా, అప్పుడు కూడా నచ్చితే ఓకే, లేదంటే వేరే వారికి చేయండి అని వెళ్ళిపోయాడు వినాయక్. కరెక్ట్గా వారం తర్వాత 58 సీన్లతో కథ రెడీ చేసి ఎన్టీఆర్కి వినిపిస్తే క్షణం ఆలోచించకుండా స్టార్ట్ చేద్దామన్నాడు. వినాయక్ని ఎప్పటినుంచో డైరెక్టర్ చేద్దామనుకుంటున్న బెల్లంకొండ సురేష్ నిర్మాతగా, బుజ్జి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఆది సినిమా స్టార్ట్ అయింది. 2 సీన్లతో ఎన్టీఆర్ని ఇంప్రెస్ చేసిన వినాయక్ ఆ విధంగా డైరెక్టర్ అయ్యాడు. ఇంతకీ ఆ 2 సీన్లు ఏంటో తెలుసా? ఒకటి చిన్నప్పటి ntr బాంబులు విసిరే సీన్, 2 ntr విజిలేస్తే సుమోలు పైకి లేచే సీన్. ఈ సినిమా షూటింగ్ 65 రోజుల్లో పూర్తయింది. బడ్జెట్ 2.5 కోట్లు. కథ మొత్తం నరనరానా జీర్ణించుకున్న ntr సెట్లో చెలరేగిపోయాడు. సీన్ పేపర్ ఉండేది కాదు. వినాయక్ సీన్ డైలాగ్ చెప్పగానే ntr విశ్వరూపం చూపించేవాడు. అలా ఈ సినిమా మార్చి 28, 2002న రిలీజ్ అయింది.
ఈ సినిమా మీద అంచనాలు అస్సలు లేవు. ntr నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ తనకి అటువైపు నుంచి సపోర్ట్ లేదు. కొంతమంది అయితే NTRని ట్రోల్ చేద్దామని ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్లారు. సినిమా చూసిన వారంతా షాక్ అయ్యారు. ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ మూవీ అంటే అప్పటిదాకా నరుక్కోవడాలు, సుమోలు, చేజింగ్లు. కానీ ఆదిలో హీరో ఎలివేషన్స్ వేరు. చిన్నప్పుడే హీరో బాంబులు విసరడాలు, విజిలేస్తే సుమోలు గాల్లోకి తేలడాలు, తొడగొట్టటాలు, సీమనీళ్లు తాగుతుంటే కళ్ళు ఎర్రబడే సీన్లు, ఇలాంటివి ఈ సినిమాలో కోకొల్లలు.
ఇంకా
ఏంద్రా ఏంద్రా ఇంకా
చాలా ఉంది.
ఆడియన్స్కి ఇవన్నీ కొత్తగా అనిపించాయి. హౌస్ఫుల్ అన్న బోర్డు ఉన్న థియేటర్లు ఎక్కువయ్యాయి. ఏమీ లేని సినిమా నుండి ఒక ప్రభంజనంలా మారింది ఆది సినిమా. పెద్ద ntr మళ్ళీ పుట్టాడ్రా అని అందరూ అనుకునేలా చేసింది. ntr యాక్టింగ్ థ్రిల్ చేస్తుంది. ఇంత చిన్న వయసులో అంత గొప్ప నటన ఎలా సాధ్యమంటూ అందరూ ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా తన dialogue delivery, emotional acting Aadi సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది. అప్పటికి ఆల్ టైమ్ థర్డ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది ఆది సినిమా. ఇక బాక్సాఫీస్ విషయానికొస్తే 2.5 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా 19 కోట్ల షేర్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. అప్పటికి 3 సినిమాలు మాత్రమే 19 కోట్ల షేర్ వసూలు చేశాయి. పెద్ద పెద్ద టాప్ స్టార్స్కి కూడా అప్పటికి అంత షేర్ వసూలు చేసిన మూవీస్ లేవు. ఉత్తరాంధ్ర, నెల్లూరు ఏరియాల్లో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టింది. 4 సెంటర్స్లో కోటికి పైగా వసూలు చేసి షాక్కి గురిచేసింది. చాలా చోట్ల జిల్లాల రికార్డులు, టౌన్ రికార్డులు ఈ బాక్సాఫీస్ ఊచకోత చూసి చిత్ర పరిశ్రమ అంతా నివ్వెరపోయింది. ఇక 100 రోజుల కేంద్రాలు 96. నరసింహనాయుడు మూవీ తర్వాత 100 డేస్ సెంటర్స్లో తర్వాతి స్థానం ఆది సినిమాదే. 105 కేంద్రాల్లో రిలీజ్ అయి 96 కేంద్రాల్లో 100 డేస్ జరుపుకుని సంచలనం సృష్టించింది ఆది సినిమా.
ఈ సినిమా తర్వాత ntr టాప్ స్టార్ అయ్యాడు. ఎంతలా అంటే మెగాస్టార్ చిరంజీవికి పోటీ ఇచ్చేంత. తనకి వేల సంఖ్యలో ఫ్యాన్స్ ఏర్పడ్డారు. ముఖ్యంగా మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ ఏర్పడింది. ntr బాలయ్య తర్వాత సరైన వారసుడొచ్చాడని నందమూరి ఫ్యాన్స్ కాలర్ ఎగరేశారు. ఆది సినిమా తర్వాత ఎన్టీఆర్కి ఎన్నో హిట్స్ వచ్చాయి. కానీ ఆది మాత్రం ఎప్పటికీ ntr కెరీర్లో మిగిలిపోయే బెస్ట్ మూవీ అన్నట్టు ఎన్టీఆర్కి వినాయక్ మొదట చెప్పిన లవ్ స్టోరీ టైటిల్ శ్రీ. ఆ కథ ఇప్పటికీ వినాయక్ దగ్గరే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరొక హీరో టర్నింగ్ పాయింట్తో మళ్ళీ కలుద్దాం. Have a great day.